రాజన్న సిరిసిల్ల పట్టణంలోని అంబెడ్కర్ చౌక్ వద్ద సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ అనుబంధ పరిశ్రమల సమాఖ్యల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతోన్న నేతన్నల రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజుకు చేరుకున్నాయి. సిపిఐ నాయకులు, కేంద్ర కమిటీ మాజీ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి దీక్ష శిబిరాన్ని సందర్శించి నేతన్నలకు సంఘీభావం తెలిపారు. ఒక పక్క రిలే నిరాహార దీక్షలను పరిశ్రమ యజమానులు, ఆసాములు కొనసాగిస్తుండగానే మరోపక్క వివిధ కార్మిక సంఘాలు, కార్మికులు పాత బస్టాండ్ వద్ద గల నేతన్నల చౌక్లో రాస్తారోకో నిర్వహించారు. కార్మికులకు ప్రభుత్వ ఉపాధి కల్పించి ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఈరోజు పవర్ లూమ్ కార్మికుల యొక్క పవర్ కట్ చేసే విధంగా, సబ్సిడీని మొత్తం ఎత్తివేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కుట్రలు చేసింది. అందుకనే ఒక జీవోని తీసుకురండి, దాన్ని సవరించండి. ఇవాళ మొత్తం పవర్ లూమ్స్ అన్నిటి కూడా పవర్ ఉచితంగా ఇవ్వండి, సబ్సిడీతో కూడినటువంటి పవర్ ఇవ్వమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. యారాన్ సబ్సిడీ విడుదల చేయట్లేదు ప్రభుత్వం, కార్మికులకి ఇంకా రావాల్సినటువంటి బడ్జెట్ రాలేదు. అంతేకాదు, ఇంతకు ముందు ప్రభుత్వం బతుకమ్మ చీరల పేరిట 10 కోట్ల మీటర్లకు సంబంధించినటువంటి బతుకమ్మ చీరలు ఇచ్చింది. అది నాణ్యపూరితంగా లేదు కాబట్టి అది ఎందుకు ఉపయోగపడట్లేదు అనేటువంటి పద్ధతులలో గత కాంగ్రెస్ ప్రభుత్వం, గత కాంగ్రెస్ పాలకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిల్లు. ఈరోజు మీరే అధికారంలో ఉన్నారు, మీరు నాణ్యమైనటువంటి ఉత్పత్తిని పెంచండి, 1500 కోట్ల 15 కోట్ల మీటర్లు ఇవ్వండి, మీరు వాళ్ళకంటే ఎక్కువ నైపుణ్యమైనటువంటి చీరలు ఇవ్వండి. ఏం చేస్తారో తెలియదు కానీ ఇవాళ ఉపాధి చూపేటటువంటి మార్గాన్ని ఎంచుకోండి. ఎందుకంటే 10,000 మంది కార్మికులు ప్రత్యక్షంగా, 30,000 కుటుంబాలు పరోక్షంగా ఈ దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి. వీళ్ళందరినీ రోడ్డు పాలు చేసి మీరు అసెంబ్లీలో కూర్చొని ఏం చేస్తా ఉన్నారు? కేటీఆర్ గారు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నారు? బండి సంజయ్ గారు పార్లమెంటులో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఇవాళ పవర్ లూమ్ కార్మికులందరూ ఓట్లు అడుక్కునేటువంటి మీరు పవర్ లూమ్ కార్మికుల సమస్యల్ని పార్లమెంట్ అసెంబ్లీలో ఎందుకు చర్చించట్లేరు? పాలక వర్గాలు విస్మరిస్తే మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? అధికారంలో మంత్రిగా ఉండి నువ్వెందుకు మాట్లాడలేకపోతున్నావు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకనే ఇవాళ బతుకమ్మ చీరలకు తక్షణమే ఆటోలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.